హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి చల్లన్నం అండి. చల్లన్నం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చేసి చూపిస్తాను. నేనైతే ఒక మట్టి పాత్రని తీసుకున్నానండి. మనము రాత్రి భోజనం చేసిన తర్వాత మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదండి, ఈ అన్నంతో మనం చల్లన్నం తయారు చేసుకుందాము. నా వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈ మట్టి పాత్రలో రాత్రి మిగిలిపోయిన అన్నం తీసుకున్నానండి. దాంట్లోకి పల్చటి మజ్జిగను వేసుకుందాము. చూడండి, ఈ విధంగా పల్చటి మజ్జిగను వేసుకుందామండి. వేసుకొని చక్కగా కలుపుకుందాము. ఇది చాలా చాలా హెల్దీ ఫుడ్ అండి. ఈ మట్టి పాత్రలో మనము ఒక నైట్ అంతా నానపెట్టి అలా ఉంచుకొని తింటే చాలా చాలా హెల్దీగా ఉంటామండి. దీంట్లోకి 4 ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాము. అలాగే 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందామండి. చూడండి, సమ్మర్ కదండి, ఎండాకాలం వచ్చేసింది. ఇలాంటి ఫుడ్ తింటే చల్లగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా కలుపుకొని ఉంచుకుందాము. చాలా చాలా హెల్దీ ఫుడ్ అండి ఇది, సమ్మర్ స్పెషల్. అలాగే మూతను పెట్టేసుకుందాము. పెట్టుకొని రాత్రంతా అలా ఉంచేసుకుందామండి. నేనైతే దాంట్లోకి సాల్ట్ వేయలేదండి కలిపేటప్పుడు, ఎందుకంటే సాల్ట్ వేస్తే పుల్లగా ఉంటుందండి. చూడండి, మన చల్లన్నం రెడీ అయిపోయింది. చాలా చాలా హెల్దీ ఫుడ్డు. మనం తినేటప్పుడు సాల్ట్ను కలుపుకోవచ్చండి, మనకు ఎంత కావాలంటే అంత. చూడండి, ఫ్రిడ్జ్తో పని లేకుండా ఈ మట్టి పాత్రల్లోనే చల్లగా ఉంటుందండి. హెల్దీ, చాలా చాలా హెల్దీ ఫుడ్ అండి. ఈ ఆయిల్ ఫుడ్డు ఈ ఎండాకాలం అంతా అవాయిడ్ చేద్దామండి. ఈ చల్లన్నం తిందాము, ఆరోగ్యంగా ఉందాము. చూడండి, ఆరోగ్యమే మహాభాగ్యం. ఇది పిల్లలకు కూడా పెట్టండి, చాలా చల్లదనం చేస్తుందండి ఎండాకాలంలో. పెద్దలు పిల్లలు చక్కగా తినచ్చు, చాలా చల్లగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.